ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నిన్న మాట్లాడిన కంటిన్యూషన్ అండి. ఎంత గొప్ప మనిషి అయినా సరే మృత్యువుని జయించలేడు. ఈ లోకంలోకి ఒంటరిగా వస్తాడు, ఈ లోకం నుంచి ఒంటరిగానే పోతాడు. ఏడుస్తూ వస్తాడు, ఏడుస్తూనే పోతాడు. That's true. ఏడుస్తూనే వచ్చిన నవ్వుతూ పోగలిగిన వాడి యోగి, ఋషి, ధన్యాత్ముడు. ఒంటరిగా మరణించే మానవుడు తన పాప పుణ్యాల ఫలాలను కూడా ఒంటరిగా అనుభవించవలసి ఉంటుంది. సో ఈరోజు ఈ లైన్స్తో నేను ఆపుతాను. నేను కూడా ఎప్పుడు అదే చెప్తా, నువ్వు ఏడుస్తూ పుట్టావు, బట్ ఆ క్షణాన నీ ఏడుపు విని కళ్ళలో ఆనంద బాష్పాలు, అవతల కూడా ఏడుస్తున్నాను అనుకుంటా, బట్ అది ఏడుపు కదా, ఆనంద బాష్పాలు అంటే సంతోషం. నీ ఏడుపు మిగతా వారికి ఆనందం అది. తర్వాత ఏదో రోజు చనిపోతావు. ఆ చనిపోయేటప్పుడు బాధతో అల్లల్లాడిపోతూ చనిపోతారు కొంతమంది. మరి కొంతమంది అయ్యో నాకు ఇంకా చేయాల్సిన చాలా ఉండిపోయినాయి అని చెప్పి ఆ బాధతో చనిపోతారు. ఇంకొంతమంది, చాలా తక్కువ మంది, అన్ని బాధ్యతలు తీరిపోయినాయి, ఈ జన్మకి సార్థకత చేకూర్చుకున్నా, ఇక నేను చేయాల్సింది ఏమీ లేదు, సంతోషం చనిపోతున్నా అని చనిపోతారు. అలా చనిపోయే వాళ్ళు యోగి అండ్ ఈ జన్మకు సార్థకత చేర్చుకున్నటువంటి పుణ్యాత్ముడు. అదే ఇందులో కూడా చెప్పింది. సో సింపుల్గా ఏమన్నారు, ఒంటరిగా మరణించే మానవుడు తన పాప పుణ్యాల ఫలాలను కూడా ఒంటరిగా అనుభవించవలసి ఉంటుంది. Yes true. అంటే ఒంటరిగా మరణించ నువ్వు ఎవరికి ఏమీ చేయలే, దిక్కుమాలినతనంగా స్వార్థంతో కుట్రతో రకరకాలుగా నువ్వు బతికేసావు. పైకి లేక నరకంలో కూడా నీకు చుక్కలు కనపడతాయి, నువ్వే అన్నీ అనుభవించాల్సి ఉంటుంది. అదే నీ పుణ్యాన్నో నీ సంపదనో మరికొంత పంచుతూ ఉన్నావు అనుకో, ఏమి నీ దగ్గర తప్పులు అనేవి చాలా తక్కువ ఉంటే ఉండకపోవచ్చు, అప్పుడు నీకు హ్యాపీగా సంతోషం కదా, స్వర్గానికి వెళ్తావు నువ్వు, హ్యాపీగా నువ్వు అనుభవించవచ్చు అది. And last but not least సింపుల్గా మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, నువ్వు మరణించిన తర్వాత కూడా ఆ మరణాన్ని చూసి ఏడ్చే వాళ్ళతో నవ్వే వాళ్ళు కూడా ఉంటారు. చిన్నప్పుడు నీ ఏడుపును చూసి నవ్వారు అంటే అది సంతోషం. నువ్వు మరణించేటప్పుడు నీ ఏడుపును చూసి అవతల వాడు నవ్వుతున్నాడంటే అది పైశాచిక ఆనందం అయి ఉండాలా? నువ్వు నీచుడివి, రాక్షసుడివి, నీలంటి చస్తేనే మంచిది అని చెప్పేసి అవతల సంతోషం పడుతూ సంతోషపడుతూ ఉండాలి. లేదు నువ్వు మరణించిన తర్వాత అవతల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటే మరణించేటప్పుడు నువ్వు కూడా హ్యాపీగా చనిపోయినట్టు అర్థం. ఇంకో ఇంకో ఇంకొక ఆయన ఇంకోసారి అన్నట్టు అది ఎలా, నువ్వు అన్ని మంచి పనులు చేసావు చాలు అనుకున్నావు, సంతోషంగా మరణిస్తున్నావు, అది కూడా ఎలా సహజంగా నేచురల్గా. నీ ఏజ్ కూడా ఎక్కువే, అన్నీ చేసిన మొత్తం పుణ్యాత్ముడు అన్నీ చేసిన చేశాడు, చక్కగా చనిపోతున్నాడు, సంతోషమయ్యా అలా అనుకున్న వాళ్ళు ఉంటారు. అసలు అనేది అది అలా బతకాలి. లేదు చిన్న వయసులో చనిపోతున్నాము, ఆత్మచుడు దిక్కుమాలిని కాదు, సడన్ కార్డియాక్ అరెస్టు లేదన్నప్పుడు ఇంకా దేవుడు సమయం వచ్చింది ఇంకా ఆయనే తీసుకొస్తాడని అనుకున్నట్టయితే ఆ ఉన్న తక్కువ సమయంలో నువ్వు బెస్ట్ చేసి ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. సో ఎప్పుడు పోతాం మనకు తెలియదు. అండ్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు కొంతమంది అంటారు, డాక్టర్లు చెప్తారు క్యాన్సర్ అయ్యా లాస్ట్ స్టేజ్ అయ్యా చనిపోతావు, నీ హార్ట్ ఇష్యూస్ ఉన్నాయ్యా, ఆ అలవాట్లు ఈ అలవాట్లు పోతావయ్యా జాగ్రత్త అని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది కష్టం మన చేతులు ఏం లేదు ఇంకా బతకడానికి చెప్పేది అంటారు. ఆ ఉన్న తక్కువ సమయంలో హ్యాపీగా బతకడానికి ట్రై చేయండి. మీకు అర్థమవుతుందా? పుట్టేటప్పుడు ఒంటరిగా పుట్టారు, బట్ పోయేటప్పుడు ఒంటరిగా పోవద్దు. అంటే మీతో కూడా కొంతమంది పట్టుకొని వెళ్ళకుండా కాదు చావటానికి. చనిపోయేటప్పుడు వీళ్ళంతా నా వాళ్ళు, వాళ్ళంతా కూడా నాతో పాటు రాకపోయినా ఏంటి నా ఆశలు అవన్నీ కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తారు, నేను లేని లోటుని వాళ్ళు తీర్చగలుగుతారన్న ఫీలింగ్తో మీరు చనిపోవాలి. అది కూడా సంతోషంగా. సో అలా బతకండి.